భారత జాతి గర్వించదగ్గ గణతంత్ర వేడుకల్లో అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనబడిందని సీఎల్పీ ఉపనేత శాసనసభ్యులు జీవన్ రెడ్డి అన్నారు. మంగళవారం ఆయన నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అధికార పార్టీ నాయకుల మెప్పు పొందేందుకు అధికారులు చేస్తున్న ప్రయత్నం శోచనీయమని అన్నారు. భారతీయ జనతా పార్టీ నేత బండి సంజయ్ చేసిన రాజీనామా సవాల్పై స్పందిస్తూ జీవన్ రెడ్డిని రాజీనామా చేయమనే నైతిక హక్కు తనకెక్కడిదని ఆయన ప్రశ్నించారు. కేసీఆర్ 12% రిజర్వేషన్లపై కప్పదాటు ధోరణి అవలంబిస్తున్నారని, కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో కేసీఆర్ ఇద్దరు తోడుదొంగలేనని విమర్శించారు. కార్యక్రమంలో చైర్పర్సన్ విజయలక్ష్మితో పాటు ఎంపీపీ మానస నరేష్ గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరణాభూషణం, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు బండశంకర్, నాయకులు కోటు సీను, రఘువీర్ గౌడ్, తిరుపతి రెడ్డి, మొగిలితో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశానికి స్వాతంత్రంతో పాటుగా పరిపాలనకు సంబంధించినటువంటి మార్గనిర్దేశాలను, అట్లాగే మౌలిక సూత్రాలను, రాజ్యాంగాన్ని అమలు తెచ్చుకున్నటువంటి ఒక దినోత్సవం 26 జనవరి యావత్ భారత ప్రజానీకం ఏదైతుందో గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుకోవటం యావత్ భారత జాతి గర్వించదగ్గటువంటి విషయంగా భావిస్తున్నాం. అంటే వాస్తవంగా వీళ్ళ భారతదేశం యొక్క ప్రత్యేకత యావత్ ప్రపంచ దేశాల్లోకెల్లా ఒక లౌకిక వాదానికి కట్టుబడ్డటువంటి ఒక దేశంగా, అంటే ఒక సెక్యులర్ స్టేట్గా, కుల మతాలకు అతీతంగా భారతదేశ పౌరులందరూ కూడా సమానమైనటువంటి ఒక హక్కు కలిగే విధంగా రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకుంటున్నటువంటి ఒక దేశంగా భారతదేశం యావత్ ప్రపంచ దేశాలతో కీర్తింపబడుతుంది. సరే, మన 26 జనవరి మన jagtial గణతంత్ర దినోత్సవాల సందర్భంగా జరిగినటువంటి ఒక అపశృతి అనండి, లేక దురదృష్టకరమైన సంఘటన అనండి, ఏదేమైనప్పటికీ వాస్తవంగా గణతంత్ర దినోత్సవం అని చెప్పంటే దాని నిర్వాహకులు ముందుగా జాగ్రత్తగా ఇవాళ గణతంత్ర దినోత్సవ నిర్వహణకు సంబంధించి రిహార్సల్స్ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. గణతంత్ర దినోత్సవంలో పార్టిసిపేట్ కాబోయేటటువంటి ఒక శకటాలే కానీ, ప్రదర్శనలే కానీ, సాంస్కృతిక కార్యక్రమాలే కానీ అన్నింటిని కూడా ముందుగా పరిశీలించి అందులో పార్టిసిపేట్ కాబోయేటటువంటి ఒక ప్రదర్శనలకు అన్నింటి కూడా గుర్తింపు జరుగుతుంది. ఇది ఆనవాయితీ. ఇది is a code, this is a Republic Day code. ఇది మరి దురదృష్టం ఏంటంటే నిర్వాహకులు ఎంతవరకు ఏదైతే ఉన్నదో ఏ విధంగా అధికార పార్టీ నాయకుల మెప్పు పొందటం పైనే దృష్టి కేంద్రీకరించడంతో అంటే ఒక విధంగా ఈ అపశృతి దొరలటానికి, ఈ దురదృష్టకరమైన సంఘటన జరగటానికి ప్రధానంగా నిర్వాహకుల నిర్లక్ష్యం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ఇవాళ ముందుగా చేసుకోబడేటువంటి రిహార్సల్స్కు అనుగుణంగా ఏదైతే 26 జనవరి నాడు మనం అనుమతించవలసినటువంటి యొక్క శకటాలు, ప్రదర్శనలను స్క్రూటినీ చేయకుండా వీళ్ళు ఒక విధంగా మత సామరస్యానికి ప్రతీకగా భావించేటటువంటి ఒక దినం, అటువంటి దినం నాడు ఏదైతుందో ఒక మత ప్రాతిపదికగా ఒక మతాన్ని ప్రతిబింబింప చేసే విధంగా ప్రదర్శన అనుమతించడంతో ఏదైతుందో ఇది మత సామరస్యానికి విఘాతం కలిగించిందని చెప్పక తప్పదని. ఇవాళ దేశంలో ఏదైతుందో ఇది ఏ ఒక్క మతం కాదు, రెండు మతాలు కాదు. అది హిందువులమే కానీ, ముస్లిం కానీ, సిక్ కానీ, ఇసాయి కానీ, ఫార్సీ కానీ, జైన్ కానీ, వీళ్ళ వివిధ మతాలతో కూడినటువంటి యొక్క వాస్తవంగా ఈ నిర్లక్ష్యానికి కారకులపై చర్యలు తీసుకునే విధంగా, ఈ ప్రదర్శనకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకునే విధంగా వీళ్ళ లౌకిక వాదాన్ని కట్టుబడ్డటువంటి ఒక రాజకీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ దాన్ని కొన్ని వీళ్ళ ఏ మతతత్వ శక్తులైతే ఇవాళ విఘాతానికి పూనుకోవడం జరిగిందో మరి దాన్ని ఇంకా అదే కోణంలో చూడటం ఇవాళ ఒకవైపు ఏదైతుందో మరి కొన్ని పత్రికల్లో చిన్న సంఘటన అని, కొన్ని పత్రికల్లో తొందరపాటు అని, అంటే వాస్తవంగా అంటే నా 4 దశాబ్దాల ప్రజా జీవితం అనుభవం చెప్పండి నేను. బహుశా మీరందరూ కూడా విజ్ఞులు, పత్రికా ప్రపంచంలో ఏదైతుందో అనుభవం గల మేధావులు మీరు. పత్రికా ప్రపంచం అంటే వాస్తవంగా చెప్తున్నాను, ఇవాళ రిపబ్లిక్ డే ఆవిర్భావం నాటి నుండి నేటి వరకు ఇటువంటి ఒక సంఘటన జరిగినటువంటి ఒక ఉదంతం నేను గమనించలేని చెప్పండి, ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా ఉండటానికి కొరకు కూడా తగు చర్యలు చేపట్టాల్సిన ఒక బాధ్యత, ఈ నిర్లక్ష్యానికి బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వంపై కూడా ఉందని చెప్పక తప్పదు చెప్పండి.
ఇవాళ ఒక విధంగా ఈ సంఘటన పూర్వాపరాల్లోకి పోయినట్టయితే I believe it on 6th of December date if I'm not wrong. ఇవాళ మత సామరస్యానికి విఘాతం కలిగే విధంగా, మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఎప్పుడైతే ఒక మతం వాళ్ళు ప్రకటన చేయడం జరిగిందో ఆ ప్రకటనకు సంబంధించి సంబంధిత జిల్లా పోలీస్ అధికార యంత్రాంగ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఎస్పీ గారిని కూడా కలిసి విజ్ఞప్తి చేసి, అంటే ఇవాళ శాంతి భద్రతల నిర్వహణ లోపల అలసత్వం అనేది కొట్టొచ్చినట్టు కనబడుతుందని చెప్పండి. దాని పర్యవసానమే 26 జనవరి ఇన్సిడెంట్. ఇవాళ 26 జనవరి నాటి అలసత్వం 29th నాడు కూడా ఇంకో సంఘటన చోటు చేసుకున్నాం. 29th కూడా చెప్పండి. ఇవాళ బాధ్యత గల ఒక ప్రజాప్రతినిధిగా ఇవాళ ఏ ఒక మతాన్నో ఒక వర్గాన్నో సమర్థించడం వ్యతిరేకించడం కాదు ఇక్కడ. ఇవాళ శాంతి భద్రతల నిర్వహణకు సంబంధించి ఇవాళ పాలకులు అధికార యంత్రాంగం యొక్క బాధ్యతను గుర్తెరిగే విధంగా మరి ప్రయత్నం చేయడం ఏదైతుందో నేను నా వంతు బాధ్యతగా భావిస్తాను. జీవన్ రెడ్డి ఒక వర్గానికే ప్రాతినిధ్యం ఇస్తున్నట్టుగా, లేకుంటే నువ్వు రాజీనామా చెయ్యు అని ఆశ్చర్యం కలుగుతుంది అని చెప్పి అంటున్నాను నేను. అసలు నన్ను రాజీనామా చేయడానికి మీకేం నైతికత ఉంది అని చెప్పి అంటున్నాను. 40 సంవత్సరాల ప్రజా జీవితంలో jagtial కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల వారి విశ్వాసంతోనని చెప్పి అంటున్నాను. గెలవడము ఓడడం అనేది ప్రధానం కాదు. ఎమ్మెల్యేలే ఎన్నికల్లో గెలవడానికి ఓడటానికి చాలా పరిస్థితులు అనుకూలించడము లేక దానికి నెగటివ్గా పోవడం జరుగుతుంటుంది. కానీ ప్రజా జీవితంలో మనకు కొన్ని కట్టుబాట్లు ఉండాలి. ఇవాళ నేను నిజంగా నాకు ఆశ్చర్యమై వల్ల వాళ్ళు, నేను ఒక హిందువును, అసలు jagtial లో ఏదైతున్నదో ఇవాళ మీరు ఎంతవరకు దేవుణ్ణి ఏదైతుందో మీరు రాజకీయంగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప, ఇవాళ దేవాలయాల పునరుద్ధరణ కొరకు ఇలా jagtial లో ఇవాళ రామ మందిరం స్థలం, రామాలయం నిర్మాణానికి ఏదైతుందో చేయూతనిచ్చి ముందు నిలిచింది నేను అని చెప్పంటున్నాయా. ఒకసారి మీరు రామాలయం నిర్మాణానికి కొనసాగుతుంది ఇంకా కూడా చెప్పంటున్నాను. నేను I appeal to the press friends also, please దాన్ని వెరిఫై చేయండి. ఎవరయ్యా ఇవాళ రాముల వారి కళ్యాణం కొరకు ఏదైతుందో శాశ్వతంగా మండపాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని కోదండ రామస్వామి ఆలయాన్ని ఏదైతుందో మంటపాన్ని నిర్మించడానికి చొరవ తీసుకుంది నేను అని చెప్పండి, నా బాధ్యతగా భావించిన చెప్పండి. ఇలా చిన్నగట్ట ఆంజనేయ స్వామి దేవస్థానం నిర్మాణానికి చెప్పంటున్నాను, చేయూతనిచ్చింది భాగస్వామి నేను అని చెప్పాను. ఇవాళ మండల ప్రజా పరిషత్ ఆఫీస్ సమీపాన అభయాంజనేయ స్వామి ఆలయ నిర్మాణం కొరకు ఏదైతుందో ఆ ప్రాంతంలో దేవాలయం లేదు అని చెప్పని దేవాలయ నిర్మాణానికి మున్సిపల్ నుండి స్థలాన్ని కేటాయింపు చేసి నిర్మాణాన్ని చేపట్టింది నేను అని చెప్పాను. నేను చెప్తూ పోతుండే చెప్పంటూ నేను ప్రార్థనా మందిరాలు నాకు ఒక మతం కాదు చెప్పంటూ నేను, అది హిందూ మతం కానీ ముస్లిమ్స్ కానీ క్రైస్తవులు కానీ ఎవరే కానీ చెప్పంటూ నేను ప్రార్థనా మందిరాల నిర్మాణానికి సంబంధించి మతాలకు అతీతంగా అన్ని వర్గాల వారిని ఏదైతుందో నిర్మాణానికి ప్రోత్సహించింది నేను చెప్పండి. ఇప్పటికీ మీరు వాస్తవాన్ని గ్రహించండి, దీన్ని ఒక రాజకీయం చేసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పండి. నేను కూడా అంటూ రాజకీయం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పాను. But such things should not be repeated, such things should not be repeated. దానికి కావాల్సిన చర్యలు చేపడదామని చెప్పంటూ నేను. ఒక ప్రార్థనా మందిరం నిర్మాణంలో గతంలో ఇక్కడ ఇంకో ప్రార్థనా మందిరం ఉండే, మీరు పురాణాలు తీసుకొస్తే ఎట్లనే అంటున్నాను నేను. పురాణాలను చరిత్రకి ఎక్కిస్తే ఎట్లా? వాళ్ళు ఇప్పటికైనా పాలకులు ఈ అధికార పార్టీ అనేది ఏ పార్టీ శాశ్వతం కాదని చెప్పంటున్నాను. అధికార యంత్రాంగం అనేది ఏదైతుందో executive something above the legislature, judiciary something above legislature. మేము చట్టాలు రూపొందిస్తాం, చట్టాలు రూపొందించడం లోపల ఏదైతుందో ప్రభుత్వం ప్రధాన పాత్ర పోషిస్తుంది. కానీ అమలు చేయవలసినటువంటి ఒక పాలకులు దాని కర్తవ్య నిర్వహణ పాల్పడకుండా ఇవాళ అధికార పార్టీ నాయకులు వచ్చి పరేడును పర్యవేక్షించడం ఇది ఆశ్చర్యం. ఏం చెప్పంటున్నా, పరేడు నిర్వహణ అనేది ఇలా ఎస్పీ గారి కంటే ఇక పెద్ద హోదా డిఐజీ వచ్చి పర్యవేక్షిస్తున్నంటే వన్ can understand. Parade పర్యవేక్షణ లోపల సైల్యూట్ తీసుకోవటం, పరేడ్ పర్యవేక్షణ ఎస్పీ గారికి సూచన చేయటం, దాని పర్యవసానం ఇది అని చెప్పంటున్నాను, దాని పర్యవసానం ఇది అని చెప్పంటున్నాను.
ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక లౌకిక విధానానికి సిద్ధాంతాలు కట్టుబడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీకి అధికారమే లక్ష్యం కాదు, అధికారం వస్తుంటుంది పోతుంటుంది. ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదని చెప్పి అంటున్నాను. ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదని చెప్పి అంటున్నాను. ఇలా స్వాతంత్రానంతరం ఈ దేశ సమైక్యత కొరకు, సమగ్రత కొరకు ప్రాణాలు త్యాగం చేసినటువంటి ఒక నాయకులు ఏదైనా రాజకీయ పార్టీలు ఉన్నారు అంటే కేవలం కాంగ్రెస్ పార్టీలో అని చెప్పండి. ఇవాళ ముస్లిం సమాజంలో సామాజికంగా వెనుకబడ్డ వర్గాలకు వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాలని చెప్పి నిజంగానే ఏదైనా ప్రభుత్వం తలంచినట్టయితే అందరం కూడా చేయూతనివ్వాలని చెప్పి అంటున్నాను. అందరం కూడా చేయూతనివ్వాలని చెప్పి అంటున్నాను. వీళ్ళు మతపరంగా రిజర్వేషన్ కల్పించాలని చెప్పని ఏ రాజకీయ పార్టీ భావించదు, అది నిలబడదు అని చెప్పి అంటున్నాను. కానీ అది ఏ మతమే కానీ, ముస్లిం కానీ, హిందూ కానీ, సిక్ కానీ, ఇసాయి కానీ, ఇలా సిక్కులలో వెనుకబడ్డ వర్గం ఉన్నది, హిందువులలో వెనుకబడ్డ వర్గాలు ఉన్నాయి, ఇసాయిలలో వెనుకబడ్డ వర్గాలు ఉన్నాయి, ముస్లింలలో ఏదైతుందో సామాజికంగా వెనుకబడ్డ వర్గాలు, not the religious base community, community religious base కాదు అని చెప్పి అంటాం. నేను మన శాసనసభ వేదిక కూడా ఏదైతే పాజిటివ్గా నేను సూచన చేయడం జరిగిందని చెప్పి అంటున్నాను. సభలోని శాసనసభ పక్షాలన్నింటి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ముస్లిం బీసీ రిజర్వేషన్ ఏనాడైతే అమలు తేవడం జరిగిందో హిందువులలో ఉండేటట్టు ఒక సామాజిక వెనుకబాటుతనానికి గురైనటువంటి ఒక వర్గాలకు విద్యా ఉద్యోగాలలో అవకాశం కల్పించాలని చెప్పని రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ముస్లింలలో ఉండేటట్టు ఒక సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలను మాత్రమే అని చెప్పంటున్నాను. Not the entire Muslim religion. Dhobi Muslim, Turka Chakala, Turkavanam, Muslim Rajakas, Fakir, Budbudkela, Fakir, Garadi Muslim, Gosangi Muslim. And అంటే వీళ్ళనే కాదు, సమ్ ఆఫ్ the important ముస్లింలలో ఒక ఇంపార్టెంట్ తెగలనేది ఏదైతుందో ఇవాళ సరే మన హిందూ సమాజంలో కూడా ఉన్నత వర్గాలలో ఆర్థికంగా వెనుకబడ్డ వర్గాలు ఉన్నారు, కానీ సామాజికంగా ఏదైతుందో వెనుకబాటుతనం లేదు అని చెప్పిన వాళ్ళు ఉన్నత వర్గాలకు పక్కన పెట్టి, అట్లాగే ముస్లింలలో కూడా ఏదైతున్నదో సయ్యద్, మొఘల్, పఠాన్, ఇరానీ, అరబ్, జమాయిత్ ఇవన్నీ కూడా they were deleted from reservation category. దయచేసి ఈ సమాజాన్ని ఏదైతుందో మతం పరంగా చీల్చాలనే ఒక ప్రయత్నం చేయటాన్ని ఏ జాతి క్షమించదని చెప్పి అంటున్నాను.
ఇవాళ హిందువులలో 90% లౌకికవాదులు అని చెప్పి అంటున్నా. ఎవరో 10% మత ఛాందసవాదులు ఉంటూ ఉండొచ్చు కాక నేను చెప్పలేను కానీ చెప్పంటున్నా. 90% of the Hindu religion people are secular people I'm telling. అటు హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, సిక్ కానీ, ఎవరే కానీ చెప్పంటున్నా, 90% of all religion people are secular. ఈ దేశంలో ఉన్నటువంటి ఒక వివిధ మతాలకు చెందినటువంటి పౌరులు 90% లౌకిక వాదులు అని చెప్పంటున్నాయి. కాబట్టే ఇవాళకి మొత్తం ప్రపంచ దేశాలలో భారతదేశం గర్వంగా నిలబడుతుందని చెప్పండి. ఇవాళ ఆర్మీ తీయండి మీరు, ముస్లిం బెటాలియన్ ఉన్నాయా, సిక్ బెటాలియన్ ఉన్నదని చెప్పంటు నేను. అంటే ఏంటి, ఈ దేశ రక్షణ కొరకు కట్టుబడ్డేటటువంటి ఒక బాధ్యత అందరూ మోస్తున్నారని చెప్పి అంటున్నాను. ఈ భారత జాతి యావత్తు కూడా ఏదైతుందో ఈ దేశ రక్షణ కూడా నిలబడుతుందని చెప్పంటారు. ఇది ఒక్కటి సొంతం కాదు ఇది. అంటే ఇవే కానీ let us grow above the politics, let us grow above the politics. రాజకీయంగా పార్టీ పరంగానే కానివ్వండి, అధికార యంత్రాంగమే కానివ్వండి, ఎవరి బాధ్యత ఎవరి కర్తవ్యం వాళ్ళం నిర్వహించే విధంగా ఏదైతుందో మనకు కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఆ కట్టుబాట్లను ఏదైతుందో అధిగమించడం అనేది ఎవరు కూడా సహించరు అని చెప్పంటున్నాయి. కలిగే విధంగా మత విద్వేషాలను.